ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమో శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ చ నమః సంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ నమస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ముందుగా టీవీ ఫైవ్ ఈ ఛానల్లో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి అభినందన వందన చందనాలు సమర్పించుకుంటూ ఉన్నాము. సింహపురి, సింహపురి అంటే నెల్లూరు. అక్కడ ఏసీ సుబ్బారెడ్డి ఆడిటోరియంలో ఈ ఛానల్ పక్షాన వైభవోపేతంగా కని విని ఎరుగని రీతిలో శివపార్వతుల కళ్యాణం అక్కడ జరుగుతున్నది. ఒక నెల్లూరు వాస్తవ్యులు మాత్రమే కాకుండా ఆ జిల్లా పరిసర ప్రాంతాలు అందరూ కూడా అక్కడికి విచ్చేసి శివపార్వతుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నది.